సీఎం చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చినగర పంచాయతీ పరిధిలోని మూడో వార్డులో ఎమ్మెల్యే పర్యటించారు. మూడో వార్డు కౌన్సిలర్ ప్రత్యూష, చైర్పర్సన్ సుప్రజాలతో కలిసి ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆరు లక్షల రూపాయల నుడా నిధులతో ఏర్పాటు చేసిన మంచినీరు బోరును పార్టీ నాయకులతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల హామీలలో భాగంగా తల్లికి వందనం అమలు చేశామని స్పష్టం చేశారు. సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతామని ముందే చంద్రబాబు చెప్పారని, పెంచిన ఆదాయాన్ని అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగిస్తామని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి తెలిపారు.
నువ్వు నెట్టబాకు, నా లాగేసి పర్లేదు మేడం, మళ్ళీ నిలబడుకో, పెట్టుకుంటాం, మళ్ళీ నిలబడుకోను మేడం, ఒక్క నిమిషం నిలబడుకో.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీలోని మూడో వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీసు, ఎస్టీ కాలనీసు, అదేవిధంగా అరుంధతి వార్డులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. సమస్య ఉంది అని చెప్పి చెప్పినందువల్ల ఈ పైప్ లైన్ సరిచేసి ముందు ఇమీడియట్గా వీళ్ళకి నీళ్లు అందే విధంగా, అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు నీళ్లు లేకుండా ఎక్కడా మనం ఉండకూడదు అనుకున్నాం కాబట్టి దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఇది నుడాలో పెట్టి ఇది శాంక్షన్ చేపించి ఇక్కడ వీళ్ళకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు వచ్చేటట్టు చేయడం జరిగింది. అందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమానికి, ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి అయితేనేమి, ఈరోజు బుచ్చి మూడో వార్డు గ్రీవెన్స్ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన, అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం పట్టణం మూడో వార్డు పరిధిలోని ఇసుకపాలెం అరుంధతి వార్డులో కూడా తాగునీటి సమస్య ఉంది అని, ఒక కాకపోతే ఏంటంటే అక్కడ ఒకే బోర్వెల్ ఏదో కొంచెం పని చేస్తుంది. సో ఒక ఒకసారి వీళ్ళు తీసుకుంటే ఇంకోసారి మోటార్ ఉన్న కారణంగా హరిజన వాడవాసులు అవసరాలకు సరిపడా నీటి సరఫరాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఒకటి ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. దాన్ని కూడా తొందరలో క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మనం తాగునీరు అనేది సా ఏది లేకపోయినా ఉండొచ్చు, కానీ నీళ్లు లేకుండా ఉండలేం కాబట్టి ప్రతి దగ్గర మేము ఇది చెప్తున్నాము. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ సమస్యని స్థానిక నాయకులు, అధికారులు అందరూ పరిష్కరిస్తున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కృష్ణా థియేటర్ మరి దుర్గా నగర్ ప్రాంతాల్లో వీళ్ళకి రోడ్లు, డ్రైన్లు అవసరమని చెప్పి కూడా ఇప్పుడు నేను గ్రీవెన్స్ లో తిరిగినప్పుడు అందరూ చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో వాళ్ళకి ఇస్తాము. ఇప్పటికే బుచ్చిరెడ్డిపాళెంలో వివిధ వార్డులలో పనులు మొదలు పెట్టున్నాం. కొన్ని రోడ్లు అయితేనేమి, కొన్ని డ్రైన్లు అయితేనేమి, ఏమేమి కావాలో అవన్నీ మొదలు పెట్టినాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. One thirty three K V substation కూడా బుచ్చిరెడ్డిపాళెంకి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. దానికోసం అధికారులు స్థలం కోసం ఐదు ఎకరాల స్థలం కోసం కూడా చూస్తున్నారు. అలాగే ఇప్పుడు నాగమాంబపురం వద్ద ఆటో నగర్ నిర్మాణం పూర్తయిన తర్వాత మెయిన్ గా ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది అని చెప్పి అందరూ చెప్పిన దానివల్ల వాళ్ళకి అక్కడ ఆటో నగర్ అలాట్ చేసి అక్కడికి వాళ్ళు ఆల్రెడీ దాన్ని పని జరుగుతూ ఉంది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానాన్ని వర్గంలో పీ ఫోర్ విధానంలో తేజో డెవలపర్స్ సహకారంతో ఎన్నో ఏళ్ల నుంచి బుచ్చిరెడ్డిపాళెం ప్రజలు కళ్ళకంటున్న మార్కెట్ ని అరవై రెండు రూములతో.
మన ఆశల కలల సౌధం Anjana golden galaxy. Real estate రంగంలో రారాజుగా వెలుగొందుతున్న అంజనాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారి అంజనా గోల్డెన్ గెలాక్సీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్లలోని మట్టెంపాడు గ్రామంలో ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రముఖ సినీ నటుడు అలీ, జుబేదా సుల్తానా దంపతులచే గ్రాండ్ లాంచింగ్. అతిథులుగా T D P Nellore parliament media coordinator Jaladanki Sudhakar, Amancharla vice chairman Mallineni Venugopal, rural senior T D P leader Guntur శ్రీధర్లు హాజరు కానున్నారు. మీ సొంతింటి కలలను మేం నిజం చేస్తాం. అందరూ ఈ గొప్ప ప్రారంభోత్సవంలో భాగస్థులు కండి. ఇట్లు మీ G Venkureddy, chief managing director మరియు P Srinivasulu Reddy, director, Anjana groups. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Hi Nellore, please subscribe to N three T V.